Hi friends, welcome to my channel. Doctor Aravinda Mitra Lakshmi family మెంబర్స్తో మనీషా ప్రెగ్నెంట్ కాదని, తన కడుపులో ఎటువంటి బిడ్డ కూడా లేదని, తనకు మిత్రతో ఫిజికల్ కాంటాక్ట్ కూడా లేదని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. ఆ అమ్మాయి మిమ్మల్ని మోసం చేసింది అని కూడా డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత జయదేవ్ నందన్ ఇలా అంటుంటాడు, లక్ష్మి మనీషా ప్రెగ్నెంట్ కాదని ఎప్పటి నుండో చెప్తుంది అరవింద, నువ్వే వినలేదు, లక్ష్మి మాటే నిజమైంది అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా వివేక్ కూడా ఇలా అంటుంటాడు, అన్నయ్య ఏ తప్పు చేయలేదని వదిన ఎప్పటి నుండో చెప్తుంది, ఇప్పుడు వదిన మాట ప్రకారమే అన్నయ్య ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అయింది, ఆ మనీషా మనందరినీ మోసం చేసింది అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. ఇక డాక్టర్తో లక్ష్మి thank you doctor గారు, మీరు నిజాన్ని బయటపెట్టినందుకు అని అంటూ ఉండగా డాక్టర్ అందరికీ లాస్ట్ విషెస్ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా కుట్రకి అరవింద మాత్రం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి రూమ్లోకి రాగానే వెనకాలనే అవి మిత్ర కూడా లక్ష్మి వెంటే రూమ్లోకి వస్తాడు. ఇక లక్ష్మిని మిత్ర గట్టిగా హత్తుకుంటాడు. లక్ష్మి అని అంటూ ఉంటాడు. ఏంటండి ఏమైంది అని లక్ష్మి అడుగుతుండగా, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇన్నాళ్ళ నుండి నేను పడిన గిల్టీ ఫీలింగ్ నుండి ఈరోజు బయటపడ్డాను. నువ్వు ఎప్పుడూ చెప్తూనే ఉన్నావు నేనే తప్పు చెయ్యలేదు అని, ఈరోజు అది ప్రూవ్ అయింది అని మిత్ర అంటుండగా, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసండి అని అంటుంటుంది లక్ష్మి. నాపై నీకెందుకంత నమ్మకం అని మిత్ర అంటుండగా, మీ ప్రేమ గురించి నాకు తెలుసండి, మీరు ఎప్పుడు తప్పు చెయ్యరనే నా నమ్మకం అని అంటూ ఉంటుంది లక్ష్మి. నన్ను అంతగా అర్థం చేసుకున్నావా నువ్వు అని మిత్ర అడుగుతుండగా, నేను మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకున్నానండి, మిమ్మల్ని నేను వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు కూడా మత్తులో బాధపడ్డారే తప్ప ఎవరిని కూడా దగ్గరికి రానివ్వలేదు. ఆ కోపం, ఫ్రస్ట్రేషన్, బాధ అన్నీ ఆ తర్వాత నేను వచ్చాక మీ ప్రేమలో తెలుసుకున్నానండి. మీ కోపాన్ని, బాధని కూడా నేను అర్థం చేసుకున్నాను కాబట్టే మీరు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. కానీ నిన్ను నేను అంతగా అర్థం చేసుకోలేకపోయా అని మిత్ర అంటుండగా, నా ప్రేమని మీరు అర్థం చేసుకున్నారు కాబట్టే నేను తిరిగొచ్చాక కూడా నాపై కొంతకాలం కోపంగా బాధగా ఉన్నా కూడా ఆ తర్వాత నన్ను యాక్సెప్ట్ చేశారండి. నేను పక్కనే ఉన్నాక కూడా మీరు తప్పు చేస్తారంటే నేను నమ్మనండి అని అంటుంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి నమ్మకానికి మనసారా thanks చెప్తుంటాడు మిత్ర. మనీషా ఎందుకలా చేసిందో అర్థం కావట్లేదు అని మిత్ర అంటూ ఉండగా, ఖచ్చితంగా మనీషా నిద్ర మేల్కొన్నాకే వీటన్నిటికీ సమాధానం చెప్తుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. అందరూ మనీషా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మనీషా కిందికి రాగానే జయదేవ్ నందన్ నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ బయటపడిపోయాయి అని అంటుండగా ఏమైంది అన్నట్టు దేవయాని వైపు మనీషా సైగ చేయగా అంతా బయటపడిపోయిందన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది దేవయాని. ఏమైంది అత్తయ్య గారు అని అరవింద ముందుకు వచ్చి ఏమీ తెలియనట్టే మనీషా అడుగుతుండగా లేచి లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది మనీషాని అరవింద. ఇక ఇది నా కొడుకుని నువ్వు మోసం చేసినందుకు, ఇంకొక దెబ్బ కొట్టి నువ్వు ప్రెగ్నెంట్వి కాదన్నుకు, మరి ఒక దెబ్బ కొట్టి నా కొడుకుతో నువ్వు ఆడుకున్నందుకు అంటూ అలా చెంపలపై కొడుతూనే ఉంటుంది. ఇక ఆంటీ ఏమైంది అసలు అని అంటూ ఉండగా ఇక నువ్వు ప్రెగ్నెంట్వి కాదని అన్నీ బయటపడిపోయాయి అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఇక నన్ను నేనే మోసం చేసుకున్నాను, నేను కూడా మోసపోయాను ఆంటీ, కొట్టండి కొట్టండి అంటూ అరవింద చేత కొట్టించుకుంటూ ఉంటుంది మనీష. చీ అని చీదరించుకుంటుంది అరవింద. ఇక ఎందుకు ఇలా చేశావు అని మిత్ర అడుగుతుండగా నిజంగానే నేను నాకు నేనుగా మోసపోయాను, ఆ రోజు తప్పు జరిగిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కనబడ్డాయి, అందుకే నేను అలా ఫీల్ అయ్యాను అని చెప్పబోతూ ఉంటుంది మనీష. అంతలో దేవయాని ముందుకు వచ్చి ఆగు మనీషా, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏ తప్పు జరిగిందని నీకు ఆ సిమ్టమ్స్ కనబడ్డానికి, ఏ తప్పు జరగలేదు మీ మధ్యలో అని అంటూ విషయమంతా అందరికీ తెలిసిపోయిందని కూడా దేవయాని మనీషాకి సైగ చేస్తూ చెప్పేస్తుంది. ఇక దాంతో అది కూడా తెలిసిందా, ఛీ ఆ డాక్టర్ అది కూడా చెప్పిందా అని అనుకుంటూ మిత్ర వైపు తిరిగి ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు మత్తులో నీ పక్కన నేను బెడ్పై పడున్నాను, ఆ తర్వాత నేను తప్పు జరిగిందనే అనుకున్నాను మిత్ర, నాకు తెలీదు అని మనీషా బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉండగా జయదేవ్ నందన్ వివేక్ ఇద్దరూ కలిసి ఇక నీ నాటకాలు కుట్రలు చాలు, ఇంటి నుండి బయటికి వెళ్ళు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక జాను కూడా మా అక్క బావని మోసం చేసింది చాలు అని అంటూ ఉండగా ఇక లక్ష్మి నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోవడమే మంచిది, లేదంటే నేనే గెంటేస్తా అని బెదిరిస్తూ ఉండగా అది నీ మాటనా ఇంటి పెద్దయినా అత్తయ్య మాటనా అని అంటుండగా నా మాట, నన్ను మోసం చేశావు నువ్వు, నేను నీ మోసానికి వేసే శిక్ష, వెళ్ళు ఇంటి నుండి వెళ్ళిపో అని అరుస్తూ ఉంటాడు మిత్ర. ఇక దాంతో అది కాదు మిత్ర అని అంటూ తప్పు జరగలేదు కరెక్టే, ఈ తాళేంటి, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని మళ్ళీ మనీషా అడుగుతుంటుంది. ఆ పెళ్ళి అబద్ధం, నేను నీ మెడలో తాళి కట్టలేదు అని మిత్ర అంటూ ఉండగా ఇది కూడా నాటకమే, ఆ పెళ్ళి కూడా బూటకమే అని లక్ష్మి కూడా అంటుంటుంది. లేదు నా పెళ్ళికి అంకుల్ గారే సాక్ష్యం. ఆ రోజు అంకుల్ నా మెడలో మిత్ర తాళి కడుతుండగా చూశాడు. మీడియా కూడా ఆ న్యూస్ అంతా టెలికాస్ట్ చేసింది. ఇప్పుడు నేను బయటికి వెళ్తే మీ పరువే పోతుంది అని బ్లాక్మెయిల్ చేస్తుంటుంది మనీషా. ఇక దాంతో ఏంటి నా ముందే మా ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అరుస్తూ ఉంటుంది. బ్లాక్మెయిల్ చేయడం కాదు లక్ష్మి, నిజంగానే నేను మిత్ర కోసం ఏదైనా చేస్తా, ఇప్పుడు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతా కానీ అంటూ అరవింద ముందుకి వచ్చి, ఆంటీ నేను వెళ్ళిపోవాలా ఇప్పుడు? నేను ఎక్కడ ఎందుకు ఉండాలో మీకు నాకు తెలుసు, లక్ష్మికి కూడా తెలుసు అని అంటూ ఉంటుంది. ఏంటి నీ కుట్రలు ఇంకా చాలు, నువ్వు రావడం వల్లే ఇదంతా మొదలైంది, నువ్వు వెళ్ళిపోతే చనిపోతుంది అని లక్ష్మి కూడా అంటూ ఉంటుంది మనీషాని. అలా కాదు, నేను ఎందుకు ఉండాలో ఏది అవసరమో అత్తయ్య గారికి బాగా తెలుసు, చెప్పండి అత్తయ్య అని మనీషా అరవిందాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా నేను చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. అత్తయ్య గారు చెప్పండి, దీన్ని అవతలికి గెంటేస్తా అని లక్ష్మి అంటూ ఉండగా ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండు మనీషా అంటూ అరవింద వెళ్ళిపోతుంది. దాంతో లక్ష్మీ మిత్ర షాక్ అవుతారు, కోపంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక దేవయాని మాత్రం నువ్వు గ్రేటే, ఎలాగైనా ఆడపిల్లని కనిస్తా అని అరవింద అక్కనే బ్లాక్మెయిల్ చేసి ఇంట్లో ఉండేలా చేసావు, నువ్వు గ్రేట్ అని దేవయాని మనీషాని చూస్తూ మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక యాటిట్యూడ్గా మనీషా లక్ష్మి ముందుకు వెళ్ళి నిలబడుతుంది. లక్ష్మి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి ఏం చేస్తుంది? ఆ హోలీ ఈవెంట్లో జరిగిన ఫేక్ పెళ్లిని కూడా సరియు సహాయంతో లక్ష్మి బయట పెడుతుందా? లక్కీ మిత్ర కన్న కూతురని ఏ విధంగా తెలుసుకుంటుంది లక్ష్మి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.